అనేక ఉదాహరణలు కలవు. వసుపురుడు అనే యక్షరాజు ఈ వీరేశ్వర లింగమును ఆరాధించి పరమసిద్ధిని పొంది మోక్షాన్ని పొందాడు. కోకిలాపాయి అనే అప్సరస భక్తితో నృత్యం చేస్తూ ఈ లింగము వద్ద ఐక్యమైనది. దేవాసురుడు అనే ముని వెయ్యి సార్లు రుద్రం జపించి సశరీరంగా ఈ లింగములోకి ప్రవేశించాడు. చంద్రమౌళ భరద్వాజేశ్వరుడు అను పరమ వయసు నిరంతరము గానము చేయుచు ఈ లింగములో కలిసిపోయాడు. సర్వజ్ఞులైనటువంటి శంకరాచార్యుడు తన పడగతో ఈ వీరేశ్వరుని రాత్రింబగళ్ళు నీరాంజనమిచ్చి ఆరు మాసాలు సిద్ధిని పొందాడు. హంస మరియు అనే కిన్నెర వేణుగానముతో తన భర్త గానము చేయుచు ముక్తిని పొందినది ఈ విశ్వేశ్వర లింగము. వైదేహి రాజు అయినటువంటి జయద్రథుడు రాజభ్రష్టుడై వీరేశ్వరుని సేవించి శత్రువుని జయించి రాజ్యమును పొందాడు. ఆ పుత్రుడకు ఆ మహాదేశపు రాజు అయిన విద విరా విరాధుడు ఈ ఆత్మవీరేశ్వర లింగాన్ని సేవించి పుత్రుని పొందాను.